హాయ్, హలో, నమస్తే. Welcome to Sakhi Fashions. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? తక్కువ ప్రైస్లో ఎక్కువ వెరైటీస్ కావాలా? 5,000లో, 10,000లో బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? బ్యూటిఫుల్ గద్వాల్ శారీస్ అండి. కంచి బార్డర్లో వచ్చేసాయి. చిన్న చిన్న బూటీ డిజైన్లో మంచి హైలైట్గా ఉంది. అండ్ పళ్ళు వచ్చేసి లైన్స్లోనే రిచ్ పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా ప్లెయిన్లో కాంట్రాస్ట్ అయితే వస్తుంది. అండ్ శారీ లుక్ అయితే చూస్తున్నారు కదా, మంచి లైట్ వెయిట్ స్మూత్ handloomలో గద్వాల్ శారీస్ అండి. బార్డర్ కూడా మంచి నైస్గా కంచి బార్డర్ అయితే వచ్చేసింది. అండ్ చిన్న బూటీలో ఉన్నాయి, నెమలి డిజైన్ కూడా ఉన్నాయి. నచ్చిన శారీ స్క్రీన్ పైన నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసేసుకోండి. ఆల్ ఇండియా కొరియర్ అయితే చేస్తాం, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. తక్కువ బడ్జెట్లోనే ఎక్కువ వెరైటీస్, మరి లేట్ చేయకుండా ఆర్డర్ చేసేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. LPT market అండి, ఫస్ట్ ఫ్లోర్లో ఉంటుంది. షాప్ నెంబర్ వచ్చేసి 136 అండి. Chinthalkunta check post BVK opposite మార్కెట్లో ఉంది. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్స్ ఉన్నాయండి. మంచి లైట్ వెయిట్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. హాఫ్ శారీస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు. చాలా అంటే చాలా క్లాసీగా కాంబినేషన్స్తో సూపర్గా ఉన్నాయండి. నచ్చిన శారీ ఆర్డర్ చేసేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే హాయ్ అయితే పెట్టండి, స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి పిక్స్ అయితే సెండ్ చేస్తాం. మీరు చాలా బాగా ఆన్లైన్ కూడా చేసుకోవచ్చు. మరి 20, 30 అవసరం లేదండి, 5,000 నుంచి కూడా బిజినెస్ స్టార్ట్ చేయొచ్చు. మరి లేట్ ఎందుకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ అండ్ షేర్ చేయండి. నచ్చిన శారీస్ ఆర్డర్ చేసేసుకోండి. మంచి లైట్ వెయిట్గా ఉంటాయి. క్లాత్ కూడా స్మూత్ హ్యాండ్లూమ్ శారీస్ అండి. చాలా లైట్ వెయిట్గా, అఫీషియల్గా, క్లాసీగా ఉంది. కాంబినేషన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్. అండ్ చిన్న చిన్న బూటీతో మంచి లేటెస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అండి. ఇలాంటి సింపుల్ శారీస్ కడితేనే చాలా లుకింగ్గా, క్లాసీగా ఉంటుంది, మరి కంఫర్ట్గా కూడా ఉంటుంది. మంచి లైట్ వెయిట్ శారీస్ అండి. ఆర్డర్ చేసేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్, చాలా ట్రెండింగ్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. బ్యూటిఫుల్ లేటెస్ట్ ట్రెండింగ్ ఐటమ్ అండి. సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.